హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొబ్బరి చట్నీ చేస్తున్న పచ్చిశనగపప్పు పుదీనాకుతోని. ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని కారం సరిపడా మిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను, కరివేపాకు. ఇది కొంచెం వేడిగా కాగానే పచ్చి కొబ్బరి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కొబ్బరి మొత్తం వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చి ఉల్లిగడ్డలు ఒక 2 కట్ చేసి పెట్టుకోండి. హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఒక కొబ్బరి మొత్తం వేసుకుంటున్నానండి నేను. కొబ్బరికాయ కొట్టింది మొత్తం వేసుకుంటున్నా. అందులోనే 2 పచ్చి ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. ఇవన్నీ మిక్సీ చేసుకునేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ తర్వాత ఒక పుదీనా కట్ట కడిగి వేసుకోవడమే. నూనె వేయకండి, ఆవిరికి మూత పెడితే ఉడుకుతుంది. ఇది తొందరనే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత నైటే నానబెట్టుకున్న శనగపప్పు 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు నేను నైటే నానబెట్టి పెట్టుకున్నా. అది పుదీనాకు గోలిన తర్వాత, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేయండి, సరిపోతుంది. ఆయిల్ మాత్రం ఒక 2 పావులు వేసుకుంటున్నానండి, ఎందుకంటే అన్నీ పచ్చివే కదా, ఆ ఫ్లేవర్ పోవాలని. పోపు దినుసులు, కరివేపాకు, పసుపు ఇంతే, ఏమి వేయట్లేదండి నేను. కొంచెం నూనె వేడి ఉండగానే ఈ చట్నీ వేసుకోండి, ఎందుకంటే పచ్చి ఫ్లేవర్ అంతా పోతుంది, మంచిగా ఉంటుంది చట్నీ. టిఫిన్లకు కానీ రైసులకు కానీ బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.